Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన క్లాస్లో వచ్చేసి forty six blouse size measurement అనేది బ్యాక్ పార్ట్ గురించి అయితే వివరంగా తెలుసుకుందామండి. ఇక్కడ ఫార్టీ సిక్స్ సైజ్కి వచ్చేసి లెంత్ ఎంత పెట్టుకుంటారు ఇక్కడ చూడండి. లెంత్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎంత సైజ్ blouse స్టిచ్ చేస్తున్నాం చూసుకొని దానికి తగ్గట్టు బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉండాలి. భుజం నుండి ఇక్కడ షోల్డర్స్ దగ్గర నుండి వెనక నడుము వరకు పొడవు వచ్చేసి ఇక్కడ చూడండి.
blouse లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ప్లస్ వన్ ఇంచ్, టోటల్గా ఇక్కడ పొడవు వచ్చేసి పదిహేడు ఇంచుల వరకు. చెస్ట్ లూజ్ మెజర్మెంట్ ఇక్కడ ఫార్టీ సిక్స్ సైజ్ కాబట్టి మనం బై ఫోర్ కింద చేసుకుంటే ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ వరకు చెస్ట్ లూజ్. అంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ మీరు చేస్తాం ఈ పార్ట్లో బ్యాక్ పార్ట్కి వచ్చేసి, అందుకోసం మనం పదకొండున్నర చెస్ట్ లూజ్ తీసుకుంటాం, అంటే ఛాతి కొలత. ఇక్కడ చంక రౌండ్ మనము చెస్ట్ లూజ్కి మైనస్ వన్ ఇంచ్ చేసుకుంటే ఇక్కడ మీరు ఆది blouse లేకపోయినా సరే అండి, ఇక్కడ బై ఫోర్ ఫార్టీ సిక్స్కి ఫోర్ నాలుగు భాగాలు వేసుకుంటే పదకొండున్నర కదా. అలాగే ఇక్కడ మనకి చంక రౌండ్, మనం చంక రౌండ్ డ్రా చేసినప్పుడు ఛాతీకి వన్ ఇంచ్ మైనస్ చేసుకుంటే చంక రౌండ్ పదిన్నర అయితే రావాలి, ఓకేనా. ఇక్కడ చంక రౌండ్ టెన్ అండ్ హాఫ్. ఇక్కడ మిగిలిన భుజాలు రిమైనింగ్ షోల్డర్స్ అని చెప్తున్నాను నేను, ప్రతిసారి డయాగ్రామ్లో ఇస్తూ ఉన్నాను. ఇక్కడ నెక్ లూజ్ ఒకటి, రిమైనింగ్ షోల్డర్స్ ఒకటి. ఇక్కడ నెక్ లూజ్ మూడు, ఇక్కడ రిమైనింగ్ షోల్డర్స్ కూడా మూడు. టోటల్గా షోల్డర్స్ వచ్చేసి ఇక్కడ సిక్స్ ఇంచెస్ వరకు ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు సైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ blouse కాబట్టి ఇక్కడ మనం కటింగ్ చేసే మెడ అంటే నెక్ లూజ్ వచ్చేసి మూడు, రిమైనింగ్ షోల్డర్ మిగిలిన భుజాలు బ్లౌజ్లో ఉంటుంది కదా స్టిచ్చింగ్ తర్వాత భుజాలు, అవి ఒక మూడు ఇంచులు, టోటల్గా ఆరు ఇంచుల వరకు మనం మార్క్ చేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ నెక్ లూజ్ ప్రక్క మెడ అంటున్నాను కదా, అది ఇలా మూడు మనము చూసుకున్నాం కదా. లాస్ట్గా మనము వెనక మెడ వెనక మెడ బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ పదిన్నర వరకు తీసుకోవచ్చు. డీప్ ఎక్కువ వేసుకుంటారు అనుకుంటే కనుక లెవెన్ వరకు తీసుకోవచ్చు అండి. ఇక్కడ లెవెన్ వరకు తీసుకున్నప్పుడు అయితే మీరు షోల్డర్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి, ఐదున్నర తీసుకోండి. అప్పుడు ఇంకా డీప్ లెవెన్ తీసుకుంటే మీకు ఆ షోల్డర్స్ జారే సమస్య అయితే తగ్గిపోతుంది. యథావిధిగా మీరు పదిన్నర పెట్టుకుంటే కనుక షోల్డర్స్ ఆరే పెట్టుకోండి, అంటే టోటల్ షోల్డర్స్. లేదు మనం లెవెన్ ఇంచెస్ ఇంకొంచెం డీప్ పెట్టుకుంటున్నామంటే మీరు నెక్ లూజ్ దగ్గర ఒక పావించు, షోల్డర్స్ దగ్గర రిమైనింగ్ షోల్డర్ దగ్గర ఒక పావించు, టోటల్గా అర ఇంచు తగ్గించేసి ఐదున్నర పూర్తి షోల్డర్ అయితే పెట్టుకోండి. ఈ పాయింట్ ఒకటి సెట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా మీకు షోల్డర్ జారకుండా పదకొండు ఇంచులు వెనక డీప్ నెక్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఓకేనా. ఇక్కడ చంక రౌండ్ బాక్సు పొడవు ఎంత, మనం చంక రౌండ్ అయితే కొలత తీస్తే పదిన్నర రావాలి. కానీ ఇక్కడ పదిన్నర డ్రా చేయాలి అంటే చంక రౌండ్కి డ్రా చేయడానికి బాక్స్ లెంత్ ఎంత ఉండాలి అనుకుంటున్నాం కదా. ఇక్కడ బాక్స్ ఉంటేనే చంక రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఆ బాక్స్ లెంత్ ఎంత అంటే ఇక్కడ నెక్ లూజు తర్వాత రిమైనింగ్ షోల్డర్ కలిపి టోటల్ షోల్డర్ ఎంత పెడతామో అంతే ఆ బాక్స్ పెట్టాలి.
ఏ బాక్స్ అండి? చంక రౌండ్ డ్రా చేయడానికి బాక్స్ ఆరు ఇంచుల వరకు పెట్టాలి. ఓకేనా?
చంక రౌండ్ భుజం దగ్గర నుంచి మనము షోల్డర్స్, టోటల్ షోల్డర్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెడుతున్నాం కదా టోటల్ షోల్డర్, అంతే చంక దింపు బాక్స్ ఇదిగోండి ఆరు ఇంచుల వరకు. ఇక్కడ నెక్ లూజ్ మూడు, రిమైనింగ్ షోల్డర్ మూడు. ఈ రిమైనింగ్ షోల్డర్ నెక్ లూజ్ కలుపుకుంటే ఆరు ఇంచులు అయింది కదా టోటల్ షోల్డర్. అదే ఇక్కడ బాక్స్ పెట్టుకోవాలి. ఆరు ఇంచుల పొడవు వరకు బాక్స్ తీసుకొని దాంట్లో పదిన్నర చక్కగా డ్రా చేస్తే మనము పదిన్నర అయితే రావాలి. ఎందుకంటే ఇక్కడ చెస్ట్ లూజ్ మనం బై ఫోర్ చేసుకుంటే ఫార్టీ సిక్స్కి పదకొండున్నర అయితే వస్తుంది కదా. ఆ పదకొండున్నరని మనము ఇక్కడ మైనస్ వన్ ఇంచ్ చేసుకుంటే చంక రౌండ్ అయితే వచ్చేస్తుంది. మనకి డ్రా చేసినప్పుడు మీరు కొలత వేసుకోవాలండి, పదిన్నర అయితే చంక రౌండ్ రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మనం ఈ సైజ్కి సరిపోతుంది. ఓకే, ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ లెంత్ చెప్పాను నేను. ఇక్కడ మీరు ఇంకా పదకొండు ఇంచుల వరకు డీప్ వేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ దించుకోవాలనుకుంటే ఇక్కడ మూడు తీస్తు వేస్తున్నారు కదా నెక్ లూజు, రెండు ముక్కాలే పెట్టుకోండి, అంటే పావు ఇంచ్ తగ్గించండి. ఇక్కడ కూడా నెక్ రిమైనింగ్ షోల్డర్స్ మూడు పెట్టున్నాం కదా, దీనికి కూడా రెండు ముక్కాలు పెట్టుకోండి. ఇలా ఒక పావు ఇంచు పావు ఇంచు తగ్గించేస్తే టోటల్ షోల్డర్ ఐదున్నర అవుతుంది. ఐదున్నర అయినప్పుడు ఐదున్నర అయినప్పుడు మనకి ఈ హాఫ్ ఇంచ్ డీప్ నెక్ దించుతున్నాం కదా, ఇక్కడ జారకుండా పర్ఫెక్ట్గా భుజాలు కూర్చుంటాయి. ఈ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసేసుకొని మీరు కటింగ్ చేసేసుకోవచ్చు. లేదా మీరు పదిన్నర సరిపోతుందంటే యాజ్ it ఈస్గా నెక్ లూజ్ పెట్టేసేయండి, రిమైనింగ్ షోల్డర్ పెట్టేయండి. ఓకేనా? ఇక్కడ బ్యాక్ డాట్ వచ్చేసి ఈ సైజ్కి నాలుగు ఇంచుల వరకు డాట్స్ పెట్టుకోండి బ్యాక్ బ్యాక్ పార్ట్లో నడుం పట్టి. ఓకేనా? చూసారు కదా బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా మీకు అర్థమైతే ఇదే వేసేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా తీసుకోవాలో మనం ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ forty six size front part నేను ఇక్కడ పిక్చర్ ఇచ్చున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి మనం బ్యాక్ పార్ట్ బేస్ తీసుకొని మనం స్ట్రైట్ కటింగ్ అయితే కనుక స్ట్రైట్గా నేను ఈ బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా వేసేసేయండి. మీరు యాజ్ it ఈస్గా భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు, నెక్ లెంత్, తర్వాత మెడ నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు, షోల్డర్ భుజం నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు, చంక నుండి, ఈ మూడు దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. ఇక్కడ ఇచ్చున్నాను నేను చూడండి, మెడ నుండి, భుజం నుండి, చంక నుండి. ఇవి ఎక్కడుంటాయి ఫ్రంట్ పార్ట్లో, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఈ మూడు ఏంటి అంటే ఇక్కడ చూడండి, మెడ నుండి అంటే ఫ్రంట్ నెక్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు, మెడ నుండి ఫ్రంట్ నెక్ ఇది ఇక్కడ నుండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎక్కడ ఏ ప్లేస్లో వరకు కటింగ్ అయిందో అక్కడ నుండి, అంటే కటింగ్ ఇక్కడ అయిందని కండి మనకి ఏడు ఇంచుల వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మెడ నుండి క్రాస్ బెల్ట్ జాయింట్ అవుతుంది కదా ఈ ప్లేస్లో, ఇలా అక్కడ వరకు పొడవు ఎంత ఉందో చూసుకొని బ్లౌజ్లో దానికి వన్ ఇంచ్ కలుపుకోండి. మీ ఆది బ్లౌజ్ చూడండి, మెడ కటింగ్ అయ్యి స్టిచ్చింగ్ అయి ఉంటుంది చూసారా, ఆ హుక్స్ దగ్గర నుంచి మీకు బెల్ట్ జాయింట్ అయి ఉంటుంది. అక్కడ వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసి దానికి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేయండి. మెడ నుండి క్రాస్ బెల్ట్ పొడవు అంటే ఇదేనండి. తర్వాత భుజం నుండి ఇక్కడ షోల్డర్స్ దగ్గర నుంచి రివర్స్లో బ్లౌజ్ని వెనక్కి వైపు తిప్పండి, లోపల వైపు తిప్పేసి కుట్లు ఉంటాయి కదా స్టిచ్చింగ్ వేసేసి అక్కడి నుంచి టేప్ పెట్టేసి భుజం వరకు, అంటే ఇక్కడ చూడండి క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు, భుజం నుండి క్రాస్ బెల్ట్ పొడవు ఎంత అంటే ఇక్కడ చూడండి పదిహేనున్నర ఈ సైజ్కి ఈ లెంత్ ఈ లెంత్ తగ్గిందంటే ఈ blouse అనేది పర్ఫెక్ట్గా కూర్చునే ప్లేస్లో కాకుండా పైకి వెళ్ళిపోతుంది. ఇది పర్ఫెక్ట్గా మీరు మెజర్మెంట్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకోండి. లేదనుకుంటే ఈ సైజ్కి కనుక పదిన్నర పదిహేనున్నర ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇదే మీ మీరు ఫార్టీ సిక్స్ సైజ్ అయితే కనుక పర్ఫెక్ట్గా నేను పెట్టిన మెజర్మెంట్స్ అయితే పెట్టేసుకోండి, మీకైతే ఎక్కడ ఇబ్బంది రాదు, పర్ఫెక్ట్గా blouse అయితే కుదురుతుంది. ఓకేనా. తర్వాత చంక నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు, ఇక్కడ ఆది బ్లౌజ్లో కూడా సేమ్ యాస్టీస్గా కుట్లుంటాయి కదా, ఖర్చు పక్క నుండి బెల్ట్ జాయింట్ అయి ఉంటుంది. అంటే ఈ బెల్ట్ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు జాయింట్ అయి ఉంటుంది. క్రాస్ బెల్ట్, షేప్ బెల్ట్ అంటాం కదా, అవి ఒకటి ఒకటి రెండు మూడు, ఈ మూడు ప్లేసెస్లో మనం ఈ మూడు కొలతలు డ్రా చేస్తున్నాం చూసారా. పేర్లు మెజర్మెంట్, చంక నుండి క్రాస్ బెల్ట్ వరకు పొడవు, దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోండి. ఈ సెంటర్లో కలపరా అంటే ఈ సెంటర్లో అయితే కలపక్కర్లేదు, ఇక్కడ ఎక్కువ సాగే గుణం ఉంటుంది కాబట్టి క్రాస్ కటింగ్ కాబట్టి మనం కుట్టేటప్పుడు ఇక్కడ కలపాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం పదిహేనున్నర అని పెట్టేస్తున్నాము. ఈ మూడు కొలతల్ని పాయింట్అవుట్ చేసుకొని చంద్రాకారం లాగా మనము ఓవెల్ షేప్లో డ్రా చేసుకుండవచ్చు. ఓకేనా. ఇక్కడ ఈ మూడు పాయింట్స్ మనం కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే మనకి చక్కగా చంద్రాకారం ఓవెల్ షేప్ టైప్లో చక్కగా రౌండ్ అనేది బాగా వస్తుంది. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి blouse ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరింది అని అర్థమవుతుంది. ఓకేనా. ఈ సైజ్కి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు వరకు పెట్టుకోవచ్చు. చంక రౌండ్ లోతు వచ్చేసి వన్ ఇంచ్ వరకు, దాదాపు దగ్గర దగ్గరగా ఈ సైజ్కి మీరు ముక్కాలు వన్ ఇంచ్ వరకు తీసేసుకోవచ్చు చంక లోతు. ఓకేనా. ఇప్పుడు ఈ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలని డౌట్ ఉంటుంది చాలామందికి. ఈ బెల్ట్ ఏం లేదండి, మీరు ఇక్కడ పొడవు ఈ సైడ్లో ఫోర్ ఇంచెస్ తీసుకోండి, సెంటర్కి వచ్చేసరికి మూడున్నర, ఇక్కడ కూడా ఫోర్. ఈ విడ్త్ వచ్చేసి మీ బ్లౌజ్లో ఉంటుంది చూడండి, ఖర్చు దగ్గర వరకు చూసుకోండి. ఈ విడ్త్ ఇలా విడ్త్ చూసుకొని ఈ బెల్ట్ కూడా మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా. ఫ్రంట్ పార్ట్ ఈ సైజ్ డాట్స్ వచ్చేసి మూడున్నర వరకు పెట్టుకోండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు. ఇక్కడ నేనైతే మూడు వరకు ఇచ్చున్నాను, one and half one and half three inches. Dot length వచ్చేసి మూడున్నర వరకు ఇచ్చున్నానండి. ఇక్కడ సైడ్ వచ్చేసి రెండున్నర, ఈ కార్నర్లో వచ్చేసి మూడున్నర. ఎందుకు ఇది దగ్గర దగ్గరగా కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులకి కొంచెం దూరంగానే ఉంటాయండి. ఇక్కడ కప్ ఫిట్టింగ్ కరెక్ట్గా కావాలి కాబట్టి మూడున్నరే ఉంటుంది, రెండున్నరే. ఇక్కడ మూడు మూడున్నర వరకు డాట్ పొడవు అయితే పెట్టుకోవచ్చు. ఈ విడ్త్ వచ్చేసి కొంచెము మూడున్నర కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా. జస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే మూడున్నర వరకు తీసుకోవచ్చు, లేదంటే ఈ విడ్త్ మూడుగా పెట్టుకోవచ్చు. ఓకేనా. ఈ విధంగా షేప్ కప్స్ డాట్స్ కూడా మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇక్కడ షోల్డర్ జారకుండా మెడ దగ్గర ఒక పావు ఇంచు మెడకి కింద వైపు చూడండి, ఇక్కడ డౌన్గా కటింగ్లో చేయాలి మీరు. అలాగే షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కూడా blouse స్టిచ్చింగ్ అప్పుడు కూడా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫార్టీ సిక్స్ blouse మీకు ఎవరికైనా యూజ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడితే కనుక కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కమెంట్ చేసేసేయండి. చూసారు కదా, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేసుకోండి. Thank you for watching this video.